ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమయున్నది. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనం పరిశీలన చేసినట్లయితే మన దేవుడు ప్రేమగలవాడు. ఆయన నిత్యము మనలను ప్రేమించాలని మన పట్ల కోరుచున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న అనేక మంది తమ జీవితాలలో అప్రధాన్యమైన వాటికి తావిస్తూ బాధలు తెచ్చుకుంటూ వారి జీవితంలో ఉన్న లోపాలను మాత్రమే చూస్తూ వారు నిరాశకు చోటు కల్పించి వారి జీవితంలో అపజయాలకు పాలవుతున్నారు. కానీ అది జీవితము కాదు. ప్రభువును విశ్వసించి ఆయనను గట్టిగా పట్టుకొని ప్రతి పరిస్థితికి ఆయనే తగిన వాడని గ్రహించి ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతలు చెల్లిస్తూ జీవించాలి. ఈ విధముగా చేస్తే మీ దైనందిన జీవితంలో మీరు జయ జీవితాన్ని గడపగలరు. తన శ్రమల మధ్య కూడా యోసేపు దేవుణ్ణి ఎలా పట్టుకున్నాడో మనము గమనించగలము. అతను ఎప్పుడూ దేవుణ్ణి విడిచిపెట్టలేదు. మనము పరిశుద్ధ లేఖన భాగమును గమనించినట్లయితే సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరేదీ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువ ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా శోధింపబడనీయడు. యోసేపు కంటే ఘోరమైన పరిస్థితిలో ఎవరు కూడా ఉండి ఉండలేరు. ఆయన తన కుటుంబాన్నంతటినీ కోల్పోయాడు మరియు తన కార్యాలయంలో కూడా తప్పుడు ఆరోపణలను ఎదుర్కొన్నాడు. కానీ అతను నిరాశ చెందలేదు. దేవుని పట్ల ఉన్న విశ్వాసమును కోల్పోకుండా గట్టి నమ్మకముతో ఉన్నాడు.
దేవుని ప్రేమించువారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పి ఉన్న ప్రకారము యోసేపు దేవునిపై నమ్మకము కలిగి ఉన్నందున అతను నిరాశకు లోనవ్వలేదు. శోధనలు వచ్చినప్పుడు అతను దేవుని గురించిన తలంపు మరి ఆయన యందు భయభక్తులు కలిగి ఉండెను. అందుకే ఆయన ఇలా అంటున్నాడు, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగించి ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను. ప్రియులారా, ఒక రాజు తన కుమారునితో కలిసి ఒక నదిలో ఒక ఓడ మీద షికారుకు వెళ్ళాడు. రాజకుమారుడు అనుకోకుండా కాలు జారి ఆ నదిలో పడిపోయాడు. ఆ రాజకుమారుని రక్షించుటకు ఆ ఓడలో అనేక మంది పనివారు ఉన్నను ఆ రాజు ఆగలేక తానే స్వయముగా నదిలోకి దూకి తన కుమారుని రక్షించుకున్నాడు. దీనికి కారణం తండ్రి ప్రేమ. ప్రియ సహోదరి సహోదరులారా, సర్వశక్తిగల దేవుడు ఒక్క మాట చేత ఈ పాపులందరినీ రక్షింప సమర్థుడై ఉండియు అట్లు రక్షింపక తానే మానవ అవతారమెత్తి ఈ లోకానికి స్వయముగా వచ్చి సిలువలో రక్తము ద్వారా రక్షించుటకు కారణం మానవుల ఎడ ఆయనకున్న ఉన్నతమైన ప్రేమయే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెను అన్న వచనము ప్రకారము మీరు ఆయనను గట్టిగా పట్టుకున్నప్పుడు అదే దేవుడు మిమ్మల్ని అభివృద్ధి చెందినట్లు చేస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని సన్నిధిలో యోసేపు వలె నమ్మకముగా మీ ప్రార్థన విన్నపములను సమర్పించి కృతజ్ఞతాపూర్వకముగా ఉన్నట్లయితే నిశ్చయముగా దేవుడు ప్రేమించే మీకు, ఆయన తన సంకల్పము చొప్పున పిలువబడిన మీకు మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగునట్లు చేసి మిమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ లోకములోని బాధలు మరియు సమస్యలు ప్రతిదినము మమ్మల్ని భయపెట్టుతున్నందుకు మేము నిరాశకు లోనవుచున్నాం. దేవా, ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిన్ను మాత్రమే గట్టిగా పట్టుకొని నీ ప్రేమతో నింపబడి నీకిష్టమైన జీవితాన్ని గడపడానికి మాకు కృపను చూపించుము. దేవా, నీవు మా పట్ల కలిగిన ప్రేమను బట్టి ఈ లోకములో శాంతి సమాధానములతో జీవించుటకు మాకు నీ కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా అధిక వర్షాల ద్వారా నీట మునిగి అనేక సమస్యలను ఎదుర్కొంటున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా మరొక మారు మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల పట్ల కనికరాన్ని చూపండి నాయన. అయ్యా, వారి సమస్తమును కోల్పోయి కన్నీరు విడుచుండగా బిడ్డల కన్నీటిని తుడిచి వారి కోల్పోయిన సమస్తమును తిరిగి రెండంతలుగా బిడ్డలకు అనుగ్రహించి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి నాయన. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో చితికిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నైనా వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకొని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్న ప్రతి పరిస్థితిని మీ ఆధీనములో ఉంచుకొని మీరే బిడ్డలకు తోడుగా ఉండి నీ దేశము చుట్టూ నా తండ్రి నీవే నీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రుదాడి నుంచి బిడ్డల్ని కాపాడి సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.